Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తాడేపల్లి నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతూ ఉంది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి వైస్సార్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజుల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజలందరికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఎటువంటి హామీలు ఇచ్చింది, ఇవన్నీ ప్రజలకు తెలియచెప్పాలని చెప్పేసి ఒక సభను ఏర్పాటు చేయాలని అనుకున్నారని ఒక విశ్వసనీయ సమాచారం. అయితే ఈ సభ ఏర్పాటు చేయాలి అనుకొని పోలీసుల దగ్గరికి పర్మిషన్కి వెళ్ళినప్పుడు పోలీసులు మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు వస్తున్నారు కాబట్టి మాకు కొంచెం సమయం కావాలి, మేము ఇప్పుడే మీకు పర్మిషన్ ఇవ్వలేం అని పోలీసులు కొంచెం సమయం తీసుకున్నారని అప్పట్లో కొంతమంది నాయకులు చెప్తూ వచ్చి ఉండేవారు. ఇప్పుడు మాత్రం పోలీసులు క్లియర్ కట్గా వైస్సార్సీపీకి పర్మిషన్ ఇచ్చింది, మీరు ఎక్కడైనా సరే రాష్ట్రంలో సభను ఏర్పాటు చేసుకోవచ్చు అని పర్మిషన్ ఇవ్వడంతో ఇప్పుడు వైస్సార్సీపీ పెద్దలందరూ కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తూ, తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు నిర్వహించింది కాబట్టి మనం కూడా అదే ప్లేస్లో సిద్ధం 2 సభను ఏర్పాటు చేసి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ ప్రజలకు తెలియజేద్దాం అని చాలామంది సలహా ఇచ్చారని, కొంతమంది మాత్రం ప్రభుత్వం అక్కడ పెట్టింది వారి ఇష్టం కాబట్టి వాడు అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు, మనం మళ్ళీ తిరిగి అక్కడే పెడితే వారి మీద ఏదో పోటీకి పెట్టినట్టే ఉంటుంది కాబట్టి అక్కడ వద్దు, మనం మరొక ప్లేసును సెలెక్ట్ చేసుకొని ప్రజలందరూ ఎలా ఈజీగా రాగలుగుతారో అక్కడ పెట్టుకుందామని కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించడం కోసం ఈ కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి హామీలను కుమ్మరించిందో మనందరికీ తెలిసిందే. మహిళలు, ఆడబిడ్డలు, చిన్నపిల్లల దగ్గర నుంచి రైతుల వరకు, ఉద్యోగస్తులు ఉంటే రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల వరకు అనేక మందికి లక్షలాది హామీలు కురిపించింది. అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోస్తూ 15 లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఒక అపనిందను కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపారు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్ళి రాష్ట్రంలో 32,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అంటూ మరొక నింద మోపుతూ అనేక రకాలుగా పారిశ్రామిక వృద్ధి, అభివృద్ధి అనేది రాష్ట్రంలో లేనే లేదు అంటూ విపరీతంగా విషప్రచారం చేశారు.
ప్రజలు నమ్మారా లేకపోతే ఇంకేమైనా జరిగిందో తెలియదు కానీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో అప్పటి అధికార పార్టీ, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ 11 సీట్లకే పరిమితం అవడంతో ప్రజలు అప్పట్లో నిర్ఘాంతపోయి, అయితే జగన్మోహన్ రెడ్డి గారు త్వరగానే కోలుకొని ప్రజల సమస్యలపైన ప్రజలకిచ్చిన హామీల మీద ప్రభుత్వం ఎందుకు నెరవేర్చదు అంటూ నిలదీస్తూనే ఉన్నాడు. అయితే ఈ కూటమి ప్రభుత్వం మరలా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అప్పు చేయనీయలేదు, చేయనివ్వడం లేదు అంటూ మరొక కొత్త రాగం అందుకోవడంతో ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారేమో అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నాడు, అన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడు, వెనిజులా చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అంటూ మేధావులు, స్లీపర్ సెల్స్ మేధావులందరూ బయటకు వచ్చి అనేక రకాలుగా విపరీతంగా ఆయన మీద దుమ్మెత్తిపోశారు. తర్వాత వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం ప్రజలకి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అప్పు చేయనీయడం లేదు అంటున్నారు. అసలు ఇక్కడ అప్పు చేయనీయకపోవడమే కరెక్ట్ కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశాడు అని చెప్పారు, మరి ఇప్పుడు మీరు అప్పు చేయకుండా ఉండాలి కదా. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అప్పు చేయకుండా అడ్డుకుంటున్నాడు అని చెప్పేసి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతున్నాడంటే ఎంత విడ్డూరం. రాష్ట్రంలో అనేక చోట్ల అనేక పరిస్థితులు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే దీని మీద కనీస సమీక్ష జరపడానికి కూడా ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి గారికి కానీ, హోమ్ మినిస్టర్ గారికి కానీ సమయం లేదు. కానీ వీరు మాత్రం అప్పుల కోసం ప్రతి మంగళవారం తిరుగుతూనే ఉన్నారు. వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు. సంవత్సరమైన రోజుల్లోనే 2 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది ఈ ప్రభుత్వం. 2 లక్షల కోట్ల అప్పు చేసిన ఈ ప్రభుత్వం ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయాయి? సంక్షేమ పథకాలు మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే డబల్ ఇస్తామని చెప్పేసి మీరు ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ హామీలన్నీ ఏం చేశారు అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం, ఈ వివరాలన్నీ ప్రజలకు చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలను ఏర్పాటు చేయాలనుకొని అప్పట్లోనే నిర్ణయించుకుంటే పోలీసులు కొంచెం సమయం అడిగినందున ఇప్పుడు వారు ఇచ్చారని, దానికోసం ఇప్పుడు ఒక స్థలాన్ని అయితే పెద్దలు వెతుకుతూ ఉన్నారు. అయితే కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని మరొక విషయం కూడా అడిగారంట. సార్, మరి మీరు ఇప్పుడు సిద్ధం 2 సభ పెడితే వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు వస్తారు. కానీ మన మాజీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. కొంతమంది మన కార్యకర్తలు ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు, వాళ్ళు రాలేరు కదా అని కొంతమంది నాయకులు చెప్తే, ఎస్ మీరు చెప్పింది నిజమే, కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా మన నాయకుల్ని, మన కార్యకర్తల్ని, మన అభిమానులందరినీ స్టేషన్లో పెట్టి వారిని వేధిస్తూ ఉన్నది. కానీ వారు రాలేదని చెప్పేసి మనం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ ఒక సభ పెట్టి ప్రజలకు తెలియచెప్పకపోతే మనదే తప్పు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ సభ నిర్వహించాల్సిందే, ఇక్కడ జరుగుతున్న తీరు మొత్తం ప్రజలకు చెప్పవలసిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే పోలీసు వారు కూడా పర్మిషన్ ఇచ్చే సందర్భంగా ఖచ్చితంగా ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన సిద్ధం సభలో కొన్ని లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు అప్పట్లో వచ్చారు. అంతకు మించి సిద్ధం 2 సభ రాబోయే కొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయబోతుంది. మరి సిద్ధం 2 సభ ఎప్పుడు ఏంటి అనేది కార్యాచరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా విడుదల చేయలేదు, రాబోయే రోజుల్లో విడుదల చేస్తుంది. ఒకవేళ ఇదే గనక నిజమై సిద్ధం 2 సభను సక్సెస్ఫుల్ గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయగలిగితే ఆ తదనంతరం కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి చర్యలు ఉంటాయి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఏమైనా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందా, లేదంటే బీజేపీతో కలిసి కూటమిలో ఉన్నారు కాబట్టి ఏమైనా కొన్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటివి కానీ లేకపోతే రైల్వే జోన్ లాంటివి ఏమైనా సాధించుకొని వచ్చి కొద్దో గొప్ప రాష్ట్ర ప్రజలకు హామీలు చేస్తుందా, 143 ఇచ్చిన హామీలలో ఒక్కదానినైనా అమలు చేసే దిశగా ఈ ప్రభుత్వం వెళ్తుందో లేదో చూడాలి. ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. రాబోయే కొద్ది రోజుల్లోనే సిద్ధం 2 సభను ఏర్పాటు చేయబోతుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.